శ్రీ వీరవెంకట Satyanarayana swamy అవతారంలో ఆయన పిలవబడినటువంటి పేరు అది. అది ఎవరో పెట్టింది కాదు, ఆయనే చెప్పుకున్నాడు ఒకప్పుడు. వెంకట రామరాయణం బహద్దూర్ వారని అన్నవరం దగ్గర ఉండేటటువంటి వారు, వారి వంశం వారే ఇప్పటికీ కూడా అన్నవర దేవస్థానంలో Satyanarayana swamy వారికి అనువంశిక ధర్మకర్తలు. వారికి అలాగే గోర్స గ్రామం దగ్గర ఉన్నటువంటి ఇనుగంటి ప్రకాశరావు గారని ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి, వారికి ఇద్దరికీ ఏకకాలంలో స్వప్నంలో కనపడి, నా పేరు వీరవెంకట సత్యనారాయణుడు, నేను అన్నవరం అనబడేటటువంటి గ్రామంలో రత్నగిరి అనబడేటటువంటి కొండ కింద పొదలలో ఉన్నాను, కలియుగంలో భక్తుల్ని ఉద్ధరించడం కోసం అవతరించినటువంటి స్వరూపం. మీరు ఈ శ్రావణ మాసంలో, అంటే అప్పుడు నడిచిన కాలం, శ్రావణ మాసంలో మఘా నక్షత్రంలో శుక్లపక్షంలో విధియ తిథి నాడు మీకు ప్రకాశిస్తాను, మీరు నన్ను వెతకండి అని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఉన్నట్లుగా ఉన్నటువంటి పరిస్థితి కాదప్పుడు. అన్నవరం కొండంతా కూడా పొదలతోటి పెద్ద పెద్ద చెట్లతోటి నిండిపోయి ఉండేది. కాగడాలు పట్టుకుని ఏవైనా క్రూర మృగాలు అవి మీద పడతాయని పరివారంతో కలిసి రాజావారు ప్రకాశరావు గారు వెళ్ళి వెతికితే మధ్యాహ్న కాలమైనా కూడా ఆయన కనపడలేదు. ఇదేమా ఇద్దరికీ కల్లోకి వచ్చి చెప్పాడు కానీ కనపడలేదని వాళ్ళిద్దరూ బెంగ పెట్టుకుని కూర్చున్నటువంటి సమయంలో చెట్టు కొమ్మలు కదిలి సూర్యకిరణములు పడ్డాయి. ఆ కిరణములు ఎక్కడ పడ్డాయో అక్కడ చూస్తే అవి స్వామి పాదములు, అక్కడే ఉంది మూర్తి. ఆయన లభించినటువంటి ప్రదేశం అంకోల వృక్షం, తెలుగులో దాన్ని అంకుడు చెట్టు అంటారు. శంకర భగవత్పాదులు ఆ అంకోల వృక్షం గురించి ప్రస్తావన చేశారు. వారు మహాపురుషులు. శంకరాచార్యుల వారు యావత్ భారతదేశాన్ని పాదచారి అయి పర్యటించారు కాబట్టి వారికి తెలియని విషయం ఏమీ లేదు. కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చాడు. అందుకని వారు ఆ అంకోల వృక్షం గురించి ప్రస్తావన చేశారు. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తి రిత్యుచ్యతే అంటారు. అంకోలము అని సంస్కృతంలో అంటారు, అంకుడు చెట్టు అని తెలుగులో పిలుస్తారు. ఆ చెట్టుని సాక్షాత్ పరబ్రహ్మంగానే భావన చేస్తారు. ఒక చెట్టు రూపంలో పరబ్రహ్మాన్ని చూడాలి అంటే అంకుడు చెట్టు రూపంలో చూస్తారు. ఇప్పటికీ అంకుడు చెట్టు చూడాలి అంటే శ్రీశైలంలో తుమ్మెదలు విశేషంగా ఎగిరేటటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రదేశం ఒకటి ఉంది. దాని మంచి దిగి అక్కడ కృష్ణానది ప్రవాహం చాలా గొప్పగా ఉంటుంది. ఆ పైన కొండ మించి పడేటటువంటి కృష్ణా ప్రవాహం మల్లెపూలు బుట్టలతో విడిచిపెడితే ఎలా పడతాయో అలా పడుతుంది తెల్లటి నీరు. అది కింద ఉన్న శివలింగం మీద పడుతుంది. మల్లెల తీర్థము అంటారు. అది చూస్తే మల్లెపూలు పడుతున్నట్టు పడుతుంది. ఇప్పటికీ అక్కడ ఒక నియమం ఉంది. ఆ మల్లెల తీర్థానికి మెట్లు దిగేటప్పుడు సరైనటువంటి శౌచము లేకపోయినా, ఏవైనా వాద్యాలు మ్రోగించినా, గట్టిగా అరిచినా, దెబ్బలాడుకున్నా, శరీరంలో ఉండకూడని పదార్థాలు ఏవైనా సేవించి వెళ్ళినా తుమ్మెదలు వచ్చి వాసన చూస్తాయి. ఏదైనా తేడా ఉంటే మాత్రం సమూహం కింద వచ్చి కరుస్తాయి. ఒకప్పుడు నేను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. మాలో ఒక ఆయన గట్టిగా కంజేరి వాయిస్తూ వెడుతుంటే ఆ తుమ్మెదలన్నీ కూడా ఆయన దగ్గరికి వచ్చాయి. ఆ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు ఏమీ వాయించడం అది చేయకూడదు. వెంటనే అందరూ అది ఆఫ్ చేసేయమంటే ఆఫ్ చేయగానే అన్నీ వెళ్ళిపోయాయి. మల్లెల తీర్థము అంటారు. చాలా శక్తివంతమైనటువంటి ప్రదేశంగా చెప్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ మెట్లు దిగేటప్పుడు కుడి చేతి వైపు కనపడుతుంది. నేను వెళ్ళిన రోజుల్లో ఉంది, మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. అంకోల వృక్షం అక్కడ ఉంది. ఆ అంకోల వృక్షానికి ఒక లక్షణం ఉంటుంది. అంకోల వృక్షానికి కాసినటువంటి కాయ కింద పడిపోతే అది పగిలిపోయిన తర్వాత గింజలు బయటికి వస్తాయి. ఆ బయటికి వచ్చిన గింజల్ని చెట్టు మళ్ళీ తనే లాగేసుకుంటుంది. ఆ గింజ లాక్కుంటే అది వెళ్ళి చెట్టును అంటుకుంటుంది. భక్తుణ్ణి భక్తి వైపుకి తిప్పి తన వైపుకి లాక్కునేటటువంటి వాడు పరమాత్మయే. ఏదో భక్తికి ముహూర్తాలు ఉండవు. ఏకాదశి నాడు వ్రతం చేస్తానంటే బాగుంటుందేమో కానీ ఏకాదశి నుంచి భక్తిగా ఉంటానని ముహూర్తం పెట్టుకోవడం ఎక్కడా ఉండదు. భక్తి అన్నది భగవంతుని అనుగ్రహంగా రావాలి. అందుకనే ఆ అంకోల వృక్షాన్ని పరబ్రహ్మంగా భావన చేస్తారు సంప్రదాయంలో. అటువంటి అంకోల వృక్షం కింద దర్శనమిచ్చారు Satyanarayana swamy వారు. ఆయన పేరు వేరొకరు పెట్టింది కాదు, ఆయన పేరు ఆయనే పెట్టుకున్నారు. కలియుగంలో ప్రజల్ని తరింప చేయడానికి నేను వచ్చాను అని చెప్పారు. శ్రీ వీర వెంకట Satyanarayana swamy ఆయన యొక్క పూర్తి నామధేయం. అది అలా ఉండడంలో నేను మీతో ముందే మనవి చేశాను, అది గౌణము. అంటే ఆ పేరు గురించి తెలుసుకుంటే అసలు ఆయన్ని ఎందుకు సేవించాలో అర్థమవుతుంది. శ్రీ అన్న అక్షరం శాక్తేయ ప్రణవము అంటారు. మనకి ప్రణవము అంటే ఓంకారం, అకారముకార మకారములతో ఉంటే ఓం అంటాం.
అకారముకారముల మకారముల చేత ప్రతిపాదింపబడేటటువంటి శక్తి ఏది ఉన్నదో అదే శకార రకార ఈకారముల చేత ప్రతిపాదింపబడుతుంది. అందుకే శంకరాచార్యుల వారంతటి వారు సౌందర్యలహరి చేస్తూ శ్రీసరణి అంటారు అమ్మవారి గురించి. శ్రీ అంటే అమ్మవారు, అందుకే శ్రీ సూక్తము అని పిలుస్తారు. సూక్తము అంటే బాగుగా చెప్పబడినది. శ్రీ సూక్తం, భూసూక్తం, నీళా సూక్తం, దుర్గా సూక్తం, మన్యు సూక్తం, సూక్తం అంటారు. సూక్తం అంటే బాగుగా చెప్పబడినది, దానికి సంబంధించిన విషయము అయోమయం లేకుండా తత్వము ఆవిష్కరించినటువంటి మంత్రస్వరూపములకు సూక్తములని పేరు. అటువంటి శ్రీకారము చేత ప్రతిపాదింపబడుతున్నాడు అంటే శక్తిఘనమైనటువంటి వాడు. శక్తిఘనమైతే ఏమవుతుందంటే మీరు ఎక్కడ ఉండండి, ఎక్కడ ఉండి కష్టం వచ్చి ఆయన్ని తలుచుకోండి, ఆయన వినగలడు. ఆయన ఆర్తి కలిగిన వాడికి ఆపద నుండి గట్టెక్కించగలడు. ఆ శక్తి కలిగిన వాడు. ఒకప్పుడు నేను కూడా అన్నవరం పాదయాత్ర చేశాను. ఒకప్పుడేమి 1, 2, 3 మాటలు వెళ్ళానేమో బహుశా. ఆ పాదయాత్ర చేసినప్పుడు నేను కూడా, ఇప్పుడు కాదు, చాలా కాలం క్రితం చేసినటువంటి మాట, దాదాపుగా ఒక 30 సంవత్సరాలు అయి ఉంటుందేమో. అది చేసినప్పుడు నేను కూడా ఒక పెద్ద క్లేశానికి లోనై ఆ క్లేశం నుంచి బయటికి రావడం కోసమని పాదయాత్ర చేశాను. పాదయాత్ర చేసినప్పుడు నాకు అక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప పండితుడు, నేను అంత దూరం నడిచి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని నిలబడితే కదలలేక తొందరగా అడుగులు వేయలేక నిలబడిపోయాను. ఆయన నాతో వచ్చి ఒక మాట అన్నారు, మా స్వామి పేరు ముందు శ్రీకారం ఉంది, మీకు తెలుసా అన్నారు. అంటే తెలుసు అన్నాను. అందుకే మీరు ఎక్కడ నిలబడి ఏ కాలంలో ఎంత అర్ధరాత్రి వేళ ఆయనని తలుచుకుని మీరు చెప్పినటువంటి విజ్ఞాపన కూడా ఆయన వినగలడు. దగ్గరకొచ్చి చెప్పాలని లేదు, మీరు నమ్మి ఆయన ఉన్నాడు అన్న భావనతో చెప్పిన ఏ మాట అయినా వింటాడు. శక్తి ఘనమైన వాడు. అందుకే శ్రీ, శ్రీ పక్కన వీర, వీర ఏదో బాగా యుద్ధం చేస్తాడు అని కాదు. అన్నవరంలో ఉన్న Satyanarayana swamy వారు ధనుర్బాణములు పట్టుకుంటాడు. ఒక చేతిలో ధనస్సు పట్టుకుంటాడు, ఒక చేతిలో బాణం పట్టుకుని ముద్ర పడతాడు. బాణంతో కలిపి ఉంటుంది చెయ్యి. ఆయన ఏదో రామచంద్రమూర్తి అవతారంలో అనేక మంది రాక్షసుల్ని పరిమార్చినట్లుగా Satyanarayana swamy యుద్ధాలు చేసి రాక్షసుల్ని పరిమార్చారు అని చెప్పి మనకెక్కడా వినపడదు. కానీ సత్యనారాయణుడు ఎవరో కాదు, ఆయనే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. కనుక మీరు ఆయన అవతారములన్నీ ఎన్ని ఉన్నాయని చెప్పవలసి ఉంటుందో ఆ అవతారములన్నీ ఆయన యందే పర్యవసిస్తాయి, ఆ రూపంలోకే వెళ్ళిపోతాయి.
వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. అన్ని అవతారములు విష్ణు స్వరూపంగా నిలబడినప్పుడు అందులోకే వెళ్ళిపోతాయి. అందుకే వీర అన్న మాట చేత మూడు రకములైనటువంటి ఆయన లక్షణములు ప్రతిపాదింపబడతాయి. దానవీర, దయావీర, ధర్మవీర అని మూడు రకములైనటువంటి వీరత్వమును ఆయన ప్రదర్శిస్తూ ఉంటాడు. అందులో నిజానికి అన్నవరం అన్న క్షేత్రానికి అన్వయం చేసినప్పుడు ఆ వీర శబ్దమునకు మొదటి వీరత్వంగా ఏది చెప్తారు అంటే దానవీర. ఆయనలా దానం చెయ్యగలిగిన వాడు లోకంలో ఎవరూ ఉండడు. మీరు ఆర్తితో ఆయనని ప్రార్థన చేస్తే ఎక్కడ నుంచైనా వింటాడు, ఎంత ఆపద నుంచైనా గట్టెక్కించగలిగినటువంటి వాడు. రెండు, ఆపద అన్న మాటకు అర్థం ఏమిటంటే కాలమునందు ఏ సంఘటన బయలుదేరి వచ్చినప్పుడు మీరు మీ ప్రజ్ఞ చేత తప్పించుకోలేరో దానిని ఆపద అని పిలుస్తారు. ఎప్పుడూ ధర్మం కోసం పరితపించేటటువంటి వాళ్ళు, ఎప్పుడూ ధర్మం కోసం నిలబడేటటువంటి వాళ్ళని రక్షించుకోవడానికి అంత అప్రమత్తుడై ఉంటాట. ధర్మాత్ములకు కష్టం వస్తుందేమోనని వారికి కష్టం వచ్చేటప్పుడు కష్టం కన్నా ముందే పరిష్కారాన్ని సిద్ధం చేస్తాట. అంటే ధర్మమునందు ఆయనకి ఎంత పక్షపాతమో చూడండి. అసలు ఆయన అవతారాలుగా ఎందుకు వస్తాడు అంటే ఆయనే చెప్పుకున్నాడు భగవద్గీతలో, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు నేను ఒక అవతారాన్ని, రూపాన్ని తీసుకుని ఈ భూమి మీదకు వస్తానన్నాడు. అంతటి ధర్మపక్షపాతి అయినటువంటి పరమాత్మ ధర్మాత్మలను రక్షించడం కోసమని ఆ కొండ మీదకి వచ్చి వెలిసి ఉన్నాడు. అది చెప్పడం కోసం నేను ఇటువంటి ధర్మపక్షపాతం కలిగిన వాణ్ణి అని దానవీర, దయావీర, ధర్మవీర మూడు రకములైనటువంటి వీరత్వము నా యందు ఉన్నది అని చెప్పడం శ్రీ వీర వేంకట. వెంకట కాదు, వేంకట. వేం అంటే పాపము అని, కట అంటే తొలగించుట. చేసిన పాపం దుఃఖాన్ని ఇస్తుంది, చేసిన పుణ్యం సుఖాన్ని ఇస్తుంది. దేవీ భాగవతం చేస్తూ వ్యాస భగవానుడు అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటాడు.
నరుడు పరతంత్రుడు. నేను చేసిన పుణ్యం ఏదుందో అది నాకు సుఖాన్ని ఇస్తుంది, నేను చేసిన పాపం ఏదుందో అది నాకు దుఃఖాన్ని ఇస్తుంది. నేను చేసిన పాపపుణ్యములు తెలిసినవాడు పరమాత్మ ఒక్కడే. అటువంటి పరమాత్మ ఈ జన్మలో నేను భక్తి మార్గంలో వెళ్ళి గురువుగారి పాదాలు పట్టుకుని శాస్త్రం పట్టుకుని అధర్మం వైపుకి వెళ్ళకూడదు, పాపం చెయ్యకూడదు, ఎప్పుడూ భగవంతుడు చెప్పినట్టు బ్రతకాలని ఎంతో భక్తితో నేను జీవిస్తున్నాను అనుకోండి. అప్పుడు కూడా చేసిన పాపం ఉంది, దాని ఫలితం అనుభవించు అంటే, నేను తప్పించను అంటే భగవంతుడు ఉండి ప్రయోజనం ఏమిటి? అప్పుడు కర్మ గొప్పదవుతుంది. కాదు, కర్మ కన్నా ఈశ్వరుడు గొప్పవాడు. అందుకే ఆయన వేం కట చేసిన పాపమును తొలగిస్తాడు, లేదా పాపము యొక్క ఫలితాన్ని బాగా తగ్గించేస్తాడు. ఇది చెప్పడానికే శ్లోకాలు వస్తాయి. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం. పాము కరవవలసిన వాణ్ణి ఆ రోజున చీమతో కరిపించి వదిలిపెట్టగలడు. అలాగే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వచ్చే ఆపదని తీసేసి దాని స్థానంలో శుభాన్ని పెట్టేస్తాడు. ఎందుకంటే ఈ జన్మలో వాడు మారాడు, ధర్మాన్ని పట్టుకున్నాడు, భగవంతుణ్ణి పట్టుకున్నాడు. వాణ్ణి కాపాడకపోతే నేనున్నానని ఎవరు నమ్మరు. అందుకే వాడు నా కొరకు రక్షింపవలయువాడు. పరమేశ్వరుడు మహాసంతోషపడిపోయేది ఎప్పుడంటేట, ఆయనని నమ్ముకున్న భక్తులకు ఉపకారం జరిగినప్పుడు ఆయన సంతోషిస్తాడట. అది నేను చెప్పిన మాట కాదు, భగవంతుడే చెప్పుకున్నాడు. వాడు నా కొరకు రక్షింపవలయువాడు అన్నాడు వామనమూర్తి ఘట్టంలో. నేను వాణ్ణి రక్షించడం భక్తుణ్ణి వాడి కోసం కాదు, వాణ్ణి నేను రక్షించకపోతే అసలు నేనున్నానని లోకం నమ్మదు, నా కోసం వాణ్ణి రక్షిస్తున్నానన్నాడు. కాబట్టి అంత గొప్పగా ధర్మ సంరక్షణ చేస్తాడు. కాబట్టి పాపములను తొలగించి పాప ఫలితాన్ని ఇచ్చేటప్పుడు తగ్గించగలిగినటువంటి సర్వశక్తిమంతుడనై నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తున్నాడు కనుక ఆయన వేంకట, శ్రీ వీర వెంకట సత్య, సత్యం, శివం, సుందరం, ఇవి ఈశ్వరునకు పర్యాయ పదాలు. సత్యం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడూ మారనిది, ఎప్పుడూ మారిపోయేది ధర్మం. ధర్మం నిరంతరం మారిపోతుంది, నిరంతరం ఒకలా ఉండదు ధర్మం. తెల్లవారుజామున ధర్మం ఒకటి, తెల్లవారిపోయిన తర్వాత ధర్మం ఒకటి, మధ్యాహ్నం ధర్మం ఒకటి, సాయంత్రం ధర్మం ఒకటి, రాత్రి ధర్మం ఒకటి. తల్లి ముందు నించుంటే కొడుకు ధర్మం, తండ్రి ముందు నించుంటే కొడుకు ధర్మం, గురువు ముందు నించుంటే శిష్య ధర్మం, శిష్యుడి ముందు నించుంటే గురువు ధర్మం.
అన్న ముందు నించుంటే తమ్ముడి ధర్మం, తమ్ముడి ముందు నించుంటే అన్న ధర్మం, ఉద్యోగానికి వెడితే ఉద్యోగి ధర్మం, సమాజంలోకి వెడితే పౌరధర్మం, పూజ చేసుకుంటే భక్తుని యొక్క ధర్మం. ప్రవచనం చేసేటప్పుడు శాస్త్రము చేత ప్రతిపాదింపబడిన విషయం తప్ప తన స్వబుద్ధికి తోచినవి చెప్పకూడదు. వినేటప్పుడు ఏమీ మాట్లాడకుండా వినడం ధర్మం. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటారు. ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది. బ్రహ్మచారికి ఒక ధర్మం, గృహస్థుకు ఒక ధర్మం, వానప్రస్థకు ఒక ధర్మం, సన్యాసికి ఒక ధర్మం. ఆశ్రమాన్ని బట్టి, దేశమును బట్టి మారిపోతుంది. దక్షిణ దేశంలో శివలింగానికి అభిషేకం చేస్తే చొక్కా బనీన్ లేకుండా చేస్తారు. ఉత్తర దేశంలో అభిషేకం చేస్తే ఉన్ని బట్టలు ఎన్నో కప్పుకుని చేస్తారు. దేశాన్ని బట్టి ధర్మం మారుతుంది, కాలమును బట్టి మారుతుంది, ఆశ్రమమును బట్టి మారుతుంది. ధర్మము నిరంతరము మారిపోతుంది. మారిపోయే ధర్మాన్ని ఎవడు బాగా పట్టుకుని అనుష్ఠిస్తాడో వాడు మారనటువంటి సత్యమునందు చేరిపోతాడు. అందుకే సత్యం ఎవరు అంటే పరమేశ్వరుడు.